పృథ్వీని వైష్ణవి, సావిత్రి ఇద్దరు కలిసి రెడీ చేస్తూ ఉంటారు. అన్నయ్య, నిన్ను ఈ డ్రెస్లో చూస్తుంటే నీ పెళ్లి చూడలేదన్న బాధ మొత్తం పోతుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నాను, మన ఇంట్లో ఈ నల్లపూసల ఫంక్షన్, అది కూడా అత్తయ్య చేతుల మీద అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అవునరా, భాగ్య అడిగితే నేను కూడా కుదరదని చెప్పాను, మల్లిక వచ్చి ఎప్పుడైతే భయపెట్టిందో అత్తయ్య గారు పర్మిషన్ ఇచ్చేశారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎందుకో పెద్దదిన ప్లాన్లా అనిపిస్తుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. అప్పుడే పున్నమి రెడీ అవుతూ ఉంటే వైష్ణవి పున్నమి దగ్గరకు వెళ్ళి, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా మనమే, నా బంగారు చెల్లెల కోసం ఈ మాత్రం చేయనా ఏంటి అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, అక్క నువ్వు నా తోడు ఉంటే గనక నాకు అక్క లేదన్న లోటే ఉండదు అని చెప్పి పున్నమి అంటుంది. నా చెల్లెలి మంచితనం అలాగే ఓర్పు చూసి నేను నీకు ఫ్యాన్ అయిపోయాను. నిన్న శృతి మీద మధ్య కొట్టినప్పుడు ఇంకా ఫ్యాన్ అయిపోయాను. నీలాంటి చెల్లెలు దొరకటం నా అదృష్టం. నీలాంటి చెల్లెలు కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే అప్పుడే వైష్ణవి వచ్చి, అయిపోయినాయా మీ ముచ్చట్లు? మా పెళ్లి కొడుకు రెడీ, మీ పెళ్లి కూతురు రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటే మా పెళ్లి కూతురు కూడా రెడీ అని చెప్పి భాగ్య అంటుంది. వదిన లుకింగ్ గార్జియస్, ఇప్పుడు అచ్చం పెళ్లి కూతురులా ఉన్నావు అని చెప్పి వైష్ణవి అంటుంది. ముత్తైదులంతా రాగానే మొదలు పెట్టేద్దాం అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఇంతలో ముత్తైదులంతా వస్తారు. భానుమతమ్మను చూడగానే, నమస్కారం అమ్మా, మీ మనవడి పెళ్ళి మీ చేతుల మీద జరగపోయినా పెద్ద మనసు చేసుకొని నల్లపూసల ఫంక్షన్ చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, మీ సంతోషాన్ని మీ దగ్గరే పెట్టుకోండి, నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి భానుమతమ్మ అనటంతో, ఇదేంటి ఈ పెద్దవాడు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అక్కడికి వచ్చిన ముత్తైదులంతా అనుకుంటూ ఉంటే వాళ్ళల్లో ఒక ఆవిడ, మరి బాధగా ఉండదా, మనవడికి మనవరాలికి పెళ్లి చేద్దాం అనుకుంటే మనవడేమో వేరే అమ్మాయిని ప్రేమించానని పెళ్లి చేసుకున్నానని తీసుకొచ్చాడు, అందుకే అలా మాట్లాడుతున్నారులే అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో కళావతి, శృతి ఇద్దరు కూడా వస్తారు. ఏం కళావతి ఎలా ఉన్నావు అని చెప్పి ముత్తైదులు అడుగుతూ ఉంటే, కనపడట్లే ఇలా ఉన్నాను అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, మీ మేనల్లుడికి మీ కూతురికి పెళ్లి జరగలేదని మీ అమ్మ బాధపడుతున్నట్టే నువ్వు కూడా బాధపడుతున్నట్టున్నావుగా అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, బాగా అయిందా, ఈ మాటలు వినటం కోసమేనా ఇక్కడికి వచ్చింది అని చెప్పి శృతి అంటుంది. కళావతి వాళ్ళిద్దరిని కిందకి తీసురమ్మను, పెళ్లికి రెడీ అయినట్టు ఎంతసేపు రెడీ అవుతారు అని చెప్పి భానుమతమ్మ అనటంతో సరే అమ్మా అని చెప్పి కళావతి అంటుంది. ఇక ఇంతలో పృథ్వీని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. పున్నమి కూడా వస్తుంది. పున్నమిని చూడగానే సావిత్రి, అమ్మ పున్నమి వెళ్ళి దేవుడి దగ్గర దీపారాధన చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటే పున్నమి వెళ్ళి అమ్మవారి దగ్గర దీపారాధన చేస్తుంది. ఇక పృథ్వీ పక్కన వచ్చి కూర్చోగానే సావిత్రి, నీ కోడలి మొహంలో లక్ష్మీదేవి కళ ఉట్టిపడుతుంది. కళావతి, ఏ మాట కామాటే చెప్పుకోవాలి, నీ మేనల్లుడు పక్కన నీ కూతురు శృతి కన్నా కూడా ఈ అమ్మాయే అందంగా ఉంది అని చెప్పి ముత్తైదులంతా అంటూ ఉంటే, సావిత్రి ఇంకా ఆలస్యం ఏంటి, మొదలు పెట్టమను అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో సరే అత్తయ్య గారు అని సావిత్రి వెళ్ళి నల్లపూసల ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, శృతి ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి కళావతి అంటూ ఉంటే, వచ్చిన ముత్తైదులు మాటలు వింటూ, వాళ్ళ నవ్వులు చూసుకుంటూ నేను ఇక్కడ ఉండలేవను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి శృతి అంటూ ఉంటే, అమ్మమ్మ అడిగితే ఏం చెప్పమంటావే అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటే, నువ్వు చేసిన టింగర్ పనికి నేను వెళ్ళిపోయానని చెప్పు అని చెప్పి శృతి అంటుంది. ఇక శృతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి, ఒసే పున్నమి, నువ్వు ఆ భాగ్య కలిసి మా అమ్మను భయపెట్టి మా అమ్మమ్మను ఎదురుగా కూర్చోబెట్టి నల్లపూసల ఫంక్షన్ చేసుకుంటారా? సమయం కుదరట్లేదు, కానీ కుదిరితే నిన్ను చంపి నీ పేగులను నల్లపూసలా మెడలో వేసుకునేదాన్ని అని చెప్పి శృతి మనసులో అనుకుంటూ ఉంటే, అప్పుడే కళాధర్ వెళ్ళి ఏంటమ్మా శృతి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అక్కడ ఆ నల్లపూసల ఫంక్షన్ చూడలేక ఇలా వచ్చాను డాడీ అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, నువ్వు కోప్పడితే మాత్రం, నువ్వు లేకపోతే మాత్రం అక్కడ ఫంక్షన్ ఆగిపోతుందా ఏంటి అని చెప్పి కళాధర్ అంటాడు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందన్నట్టు జరుగుతుందాన్ని చూస్తూ ఉండటం తప్ప చేసేదేం లేదమ్మా అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, కడుపు చించుకోవడం కాదు నాన్న, నాకు ఇప్పుడు భయంకరంగా విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఏంటమ్మా నిజమా అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, లేదు నాన్న, నాకు కడుపు నొప్పని ఇప్పుడు అక్కడ యాక్టింగ్ చేయబోతున్నాను. ఆ నాటు వైద్యురాలైన పున్నమిని ఏదో ఒక పసరీమని అడుగుతాను. పున్నమి ఇచ్చిన పసరు తాగి నా గొంతు పోయిందని గోలగోల చేస్తాను. అమ్మమ్మ ఆ పున్నమిని తిడుతుంది, నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అయితే యాక్టింగ్ స్టార్ట్ చేయి అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, ఇక్కడ కాదు నాన్న, అక్కడికి వెళ్ళి మొదలు పెడతా అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ పున్నమి, గౌరీదేవికి పసుపు కుంకుమతో పూజ చెయ్యి అని చెప్పి సావిత్రి చెప్పడంతో పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా గౌరీదేవికి పసుపు కుంకుమతో పూజ చేస్తారు. తరువాత హారతివ్వమ్మ అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా హారతిస్తూ ఉంటారు. ఇక ఇంతలో సడన్గా శృతి అబ్బా కడుపులు నొప్పి నొప్పి అమ్మా నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏం తిన్నావే, ఎందుకు కడుపులు నొప్పి వస్తుంది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటే, ఏం తినలేదమ్మమ్మ, ఎందుకో సడన్గా ఇందాకల నుంచి కడుపు నొప్పి వస్తుంది, ఇక్కడే ఉంటే మీరు ఎక్కడ డిస్టర్బ్ అవుతారోనని అలా పక్కకు వెళ్ళాను, ఇక్కడికి వచ్చాక మరీ విపరీతంగా వస్తుంది అని చెప్పి శృతి చెప్తుంది. మావయ్య అత్తయ్య అర్జెంటుగా శృతిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, హాస్పిటల్కి వద్దు, మన ఇంట్లోనే డాక్టర్ ఉండగా ఇంకా హాస్పిటల్కి ఎందుకు అని చెప్పి శృతి అంటూ ఉంటే, మన ఇంట్లో డాక్టర్ ఎవరున్నారే అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, నిన్న నీ కాలు నొప్పి అనగానే పున్నమి ఏదో పసరు తీసి ఇచ్చింది కదా, అలాగే నా కడుపు నొప్పికి కూడా ఏదో ఒక పసరు తీసిస్తే తాగేస్తాను, అది ఎంత చేదుగా ఉన్నా పర్వాలేదు, వెళ్ళు పున్నమి ప్లీజ్ పసరు తెచ్చివ్వు, నాకు కడుపు నొప్పి తగ్గాలి అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, నా పైన మీకెవరికీ నమ్మకం లేదు, అలాంటప్పుడు నేను మీకు వైద్యం చేయను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అమ్మో ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా ఆపరేషన్ చేయాలంటే అందరూ కూడా ఇక్కడ పూజ వదిలేసి హాస్పిటల్కి రావాల్సి వస్తుంది, నా వల్ల పూజ డిస్టర్బ్ అవడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ పున్నమి ఇవ్వు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఒసే పున్నమి లెగవ్వే, నా కూతురు అంతలా నోరు తెరిచి అడుగుతుంటే అలానే చూస్తావేంటి, పాత కక్షలన్నీ మర్చిపోయి దానికి ఏదో ఒక పసరు తెచ్చి ఇవే, దాని కడుపు నొప్పి తగ్గిద్ది అని చెప్పి కళావతి చెప్పడంతో, అమ్మమ్మ గారికి నేనే పని చేసినా నచ్చట్లేదు, నేను ఎలా చేయను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఇక భానుమతమ్మ సరే వెళ్ళు, వెళ్ళి తీసుకురా అని చెప్పి చెప్పడంతో పున్నమి వెళ్ళి తీసుకురా అని చెప్పి పృథ్వీ చెప్పడంతో ఇక పున్నమి పసరు తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. ఇదంతా శృతి ప్లాన్లా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, పున్నమి పక్కన నేనుంటే కత్త సపోర్టుగా ఉంటుంది అని చెప్పి భాగ్య మనసులో అనుకుంటుంది. వెళ్ళవే వెళ్ళు, వచ్చిన తర్వాత నా నాటకం నా ఆట నేను మొదలు పెడతాను అని చెప్పి శృతి మనసులో అనుకుంటుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరు కూడా పసరు వైద్యం కోసం ఆకులు కోయడానికి వెళ్తారు. ఎందుకో నాకు ఈ శృతి నాటకంలా అనిపిస్తుంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నాటకమో ఏదో నాకైతే తెలియదు, కానీ కడుపు నొప్పిగా ఉందని నోరు తెరిచి అడిగింది కదక్క, మనకు తెలిసిన సహాయం చేస్తే పోతుంది కదా అని చెప్పి పున్నమి అంటుంది. సరే నీకు సహాయం నేను చేస్తాను, ఏ ఆకులు కొయ్యాలో చెప్పు అని చెప్పి పున్నమి చెప్పడంతో, అదిగో అక్క అవి లేత ఆకులు కొయ్యి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే భాగ్య వేరే ఆకులు తెంపుతూ ఉంటుంది. అక్క అవి మూలికా వైద్యానికి ప్రమాదకరం, వాటిని కొయ్యొద్దు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, శృతి లాంటి ప్రమాదకరమైన మనుషులకి ఇలాంటివే కరెక్ట్, ఎందుకైనా మంచిది ఈ ఆకు పసరు కూడా తీసి ఉంచుదాం అని చెప్పి భాగ్య ఆ ఆకులను కోస్తూ ఉంటుంది. ఒసే పున్నమి త్వరగా రావే, నా కూతురు నొప్పితో విలవిల్లాడిపోతుందే అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అబ్బా నొప్పి అమ్మ నొప్పి అని చెప్పి శృతి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పున్నమి ఆకుపసరు తీసి శృతి దగ్గరకు తీసుకెళ్లి, శృతి ఇది తాగు, వెంటనే కడుపు నొప్పి తగ్గుతుంది అని చెప్పి చెప్తూ ఉంటే, కడుపు నొప్పి తగ్గటం కాదే, నీతో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పి శృతి మనసులో అనుకుంటుంది. ఇక పున్నమి ఇచ్చిన ఆకుపసర్ని శృతి తాగేస్తుంది. శృతి ఇప్పుడు నొప్పి ఎలా ఉంది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే శృతి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. నోట్లో నుంచి మాటలు రావట్లేదంటే నొప్పి తగ్గినట్టుంది అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఓసే పున్నమి నీకు కొండ దేవతలు కనిపిస్తారు చూస్తూ ఉండు అని చెప్పి శృతి మనసులో అనుకొని బెబ్బే బెబ్బే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి శృతి నోట్లో నుంచి మాటలు రావట్లేదు అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. పున్నమి నా కూతురికి కడుపు నొప్పి తగ్గటానికి పసరు మందు ఇవ్వమంటే మాటలు రాకుండా పసరు మందు ఇస్తావా అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, ఒసే రాక్షసి పాత కక్షలన్నీ మనసులో పెట్టుకొని నా కూతురికి మాటలు రాకుండా చేశావా, నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, అసలు అది ఎలా బ్రతుకుతుంది అని చెప్పి కళావతి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటివేదో చేస్తావని నేను అనుకున్నానే అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యో నేను ఇచ్చిన ఆకుపసరు వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది కానీ ఇలాంటివేవీ జరగవండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, జరిగింది కళ్ళ ముందు కనిపిస్తుంటే జరగవంటావేంటి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. పున్నమి వైద్యం చేయనన్నా కూడా బ్రతిమలాడి చేపించుకున్నారు. ఇప్పుడు పున్నమిని తప్పు పడుతున్నారు. పున్నమి గూడెంలో ఎంతో మందికి వైద్యం చేసింది, ఎవరికి కూడా ఇలా జరగలేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. అంటే ఏంటి పృథ్వీ, నీ భార్య ఎంతో మందిని కాపాడింది కానీ నా కూతురికి మాత్రం శాపం పెట్టింది అని చెప్పి కళావతి అంటుంది. నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా నా ముందు ఏదో ఒక తప్పు చేసి ప్రతిసారి నాతో తిట్టించుకుంటున్నావు. పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు, నువ్వు డాక్టర్ ఏంటి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ జీవితంలో వైద్యం చేయకుండా పోలీసులకు పట్టించాలి అత్తయ్య గారు, వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పి కళాధర్ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంత చిన్నదానికి పోలీసుల వరకు ఎందుకు మావయ్య అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అంటే ఏంటి పృథ్వీ, నా కూతురు గొంతు పోవటం నీకు చిన్న పనా? నా కూతురు గొంతు పోగొట్టడానికే ఈ రాక్షసిని తీసుకొచ్చావా? పీటల మీద పెళ్ళ ఆపి మరీ వెళ్ళి ఇది నా భార్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అని చెప్పి కళావతి అంటుంది. ఇంకా ఏంటండి చూస్తున్నారు, పోలీసులకు ఫోన్ చేయండి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఆగండి బాబాయ్ గారు, నేను చేసిన వైద్యం ఎప్పుడూ కూడా వికటించలేదు, కానీ ఇప్పుడు వికటించింది అంటున్నారు కాబట్టి దానికి విరుగుడు కూడా నేనే ఇస్తాను అని చెప్పి పున్నమి అనటంతో, ఇదేంటి విరుగుడు అంటుంది, ఇదేమైనా ప్లాన్ చేస్తుందా అని చెప్పి శృతి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.